అందరికి వందనాలు. జరుగు నడిపించాడు. ఇందును బట్టి సమస్త మహిమ దేవునికే కలుగునుగా. ప్రార్థనలు గడుపుదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి దేవుని వాక్యాన్ని, వాక్య భాగంలో ఉన్నటువంటి మాట మీరు చదవాలని కోరుతున్నాను. 62వ కీర్తన. ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించండి. దేవుడు మనకు ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, జనులారా ఆయన యందు మనం చూస్తే దేవుని యందు నమ్మిక, వాక్యంలో మనం చూస్తాము దేవుని యందు నమ్మిక. జనులారా జనులారా ఆయన యందు నమ్మికుంచండి. వాక్యం పట్ల మనకేముండాలి? నమ్మిక ఉండాలి, నమ్మకం ఉండాలి. దేవుని మీద మనకు ఒక నమ్మకం కలిగినటువంటి వారిగా చదవబడినటువంటి వాక్య భాగంలో మనం చూస్తే ఆయన యందు నమ్మికుంచండి అంటూ ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. మీకా గ్రంథం 7వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట మనం చూస్తాం. మీకు వద్దు. ఎలాగండి? మరలా చదువుదాం. స్నేహితుని యందు నీ స్నేహితుని నమ్ముకొని స్నేహితుని నమ్ముకోవద్దు. ఇంకొక మాట కూడా మనం చూస్తాం కీర్తనలో, మనుషులు నమ్ముకోవద్దు అంటాడు. ఎలాగా? మన పడవద్దు. వాళ్ళు నీతో బాగుంటే కాస్త మాట మాట కలిసి మీ ఇద్దరి మధ్య స్నేహంలో కానీ దాని చిన్న రవ్వంత తేడా వచ్చిన ప్రవక్తన మారిపోయిద్ది, మాట తీరు మారిపోయిద్ది, ఆలోచన విధానం మారిపోయిద్ది. కానీ బైబిల్ గ్రంథంలో రాయబడిన వాక్య భాగంలో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. మనం చదువుకున్నటువంటి మూల వాక్య భాగంలో ఆ మూల వాక్య భాగం చదువుతారా? 62వ. అయ్యలారా అమ్మలారా, ఎల్లప్పుడూ అన్ని వేళల అన్ని సమయాల్లో క్షేమం ఉంది బైబిల్ గ్రంథంలో తెలియజేస్తుంది. ఇంకొక మాట కూడా అంటాడు. ముఖ్య స్నేహితుడిని కీర్తన 84వ కీర్తన 12వ వాక్యం చదువుతారా? 84వ కీర్తన 12వ వచనం చూస్తే, వచ్చిన వారు ధన్యులు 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 ధన్యులు. దేవుని మీద నమ్మి. కాబట్టి మనము ఎవరి మీద నమ్మికుంచాలి చెప్పండి? ఎవరి మీద నమ్మికుంచాలి? దేవుని మాట మీద కనుక, దేవుని వాక్యం పట్ల కనుక నువ్వు నమ్మిక కలిగి ఉండవు అనుకో, నమ్మిక ఎవరు? నీ ఉద్యోగం మీద నీకు నమ్మిక, ఉద్యోగాన్ని చూసే మనం నమ్మిక ఉంచుతాం, నాకంటూ పర్లేదు కదా, నాకు ఒక ఉద్యోగం ఉంది, నాకు ఒక ఉద్యోగం ఉంది, నాకు ఫలానా ఉంది, నాకు ఫలానా ఉంది, నాకు ఆస్తి ఉంది. లోకంలో ఒక సామెత ఉంది, వాళ్ళు బళ్ళు అవుతాయి అంటే బళ్ళు అంటే ఆస్తి మీద నమ్మిక ఉంచితే ఆస్తి తరిగిపోయిద్ది, మనుషుల మీద నమ్మిక ఉంచితే మనుషుల్ని మోసం చేస్తారు. అందుకే వాక్యం తెలియజేస్తుంది, దేని మీద నమ్మిక ఉంచొద్దు, నీ నమ్మిక ఉంచు. అయితే దేవుని మీద ఎవరైతే చెప్తాను సమయాన్ని బట్టి ఒకటి వాక్యంలో మనం చూస్తే ఫస్ట్ పాయింట్ రాసుకుందాం. మనం దేవుని 22వ కీర్తన, 22వ కీర్తన విడుదల పొందిరి. అదిగండి, ఈ కింద మాట మీరు మనసును పెట్టాలి. ఈ కింద మాట ఎవరైతే దేవుని మీద నమ్మిక కలిగి ఉంటారో దేవుడు సిగ్గుపడనీయడు. లోకాన్ని నమ్ముకుంటే సిగ్గుపడతావు, సిగ్గుపడేటట్టు చేస్తాయి. కానీ వాక్యం తెలియజేస్తుంది, దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో సిగ్గుపడనీయడు. బైబిల్ గ్రంథం విశ్వాసంలోంచి తప్పిపోయి, పరిశుద్ధతలోంచి తప్పిపోయి, ఆత్మీయతలోంచి బ్రతికి, నీతిగాను యథార్థంగాను పరిశుద్ధంగా బ్రతికి యథార్థమైన హృదయం ఇతరులు లేదో దేవుని మీద నమ్మికుంచిన వారు ఎవ్వరు కూడా చేస్తాను. చూద్దాం బైబిల్ గ్రంథం ఇంకొక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడునూ సిగ్గుపడరు, సిగ్గుపడనీయడు. నా దేవుడు నిన్ను సిగ్గుపడనీయడు. ఆలకించండి, గమనించండి, దేవుడు నిన్ను సిగ్గుపడనీయుడు. ఇశ్రాయేలు 30 సంవత్సరాలు భయంకరమైన శ్రమను అనుభవించారు. కానీ వారు దేవుని తట్టు తిరిగి దేవుడు తీసుకెళ్ళాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ జీవితం దేవుని యందు విశ్వాసముతోనూ దేవుని కొరకు కనిపెట్టుకోగలిగినటువంటి అనుకార్చాడు కనుక యేసు ప్రభు నిన్ను ప్రేమించినంతగా, దేవుడు నిన్ను ప్రేమించినంతగా ఉంది. దేవుని నమ్ముకో, దేవుడు నిన్ను సిగ్గుపడనీయడు. నమ్మికొంచు, సిగ్గుపడనీయడు. ఒక మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తాను, కొంచెం ముందు సర్దుకొని కొంచెం కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం, 2వ అధ్యాయం 26వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒక మాట చూద్దాం. నీవు సిగ్గుపడవు, నా తండ్రి నిన్ను సిగ్గుపడనీయడు. వాక్యం తెలియజేస్తుంది. నా జనులకి యెర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 18వ వచనం చదువుతారా? 17వ అధ్యాయం 18వ వచనం చదవండి మీరు. నన్ను సిగ్గుపడనీయక, అదిగండి అదిగండి, కీడు చేయాలని చూశారో, ఎవరైతే నన్ను నాశనం చేయాలని చూశారో వారు సిగ్గుపడ్డారు. సిగ్గుపడనిమ్ము.
నన్ను దిగులు పడనీయక వారు దిగులు. ఎవరైతే నన్ను సిగ్గుపరచాలని చూశారు, మనం అందరం ఎవరిమి అంటే యేసు క్రీస్తు ప్రభు యొక్క, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆయన రక్తంలో కడగబడ్డాం, విలువ పెట్టి కొనబడిన వారిమి. ప్రభు అంటే నువ్వు ఆయన నమ్ముకుంటే, ఆయన మాట మీద నమ్మికుంచితే ప్రభు నిన్ను సిగ్గుపడనిస్తాడా? మనకి ఇది ఒక చక్కటి అవకాశం. ప్రార్థనకి ఇది అనుకూల సమయం, ఇది అనుకూల సమయం. స్తోత్రం కలుగును గాక. చెప్పండి చెప్పండి అందరు హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఇంకొక చేయబడినటువంటిది తరువాత మార్తా యేసు ప్రభు వారితో అతని గురించి వేదన పడుతున్న ఆ వేళ చూడండి, యోహాను సువార్త వాడు కాదు, 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయం వస్తున్న భాగం 21వ వచనం చదువుదాం. 21వ వచనం అంటే నా సహోదరుడికి నష్టం వచ్చేది కాదు కాదు మాట్లాడుతూ ప్రభుని అడుగుతూ ప్రార్థన చదువుతారా? ఇదే అధ్యాయం 40 వచనంలో మనం చూస్తే ఏమంటున్నాడంటే, అందుకే మనం చూస్తావు, నీవు నమ్మితే అనేది మీరు చూస్తారు, అది మీరు అనుభవిస్తారు, అది మీకు ధన్యత. ఆయన మీద నమ్మికుంటే ప్రభు నిన్ను సిగ్గుపడనీయడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మీద నమ్మికు, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మిక ఉంచండి. కృప నీకు సమాధానాన్ని ఇచ్చేది. కృప కలిగిన దేవుడే ఉన్నతమైన ఆశీర్వాదకర అనుభవం. 40 సంవత్సరాలు వారికి ఏ తక్కువ కాకుండా దేవుడు వారిని పోషి. అయితే దేవుడు కూడా నీకు మేలు చేస్తాడు, నీకు క్షేమం చెయ్యి. నమ్మికతో అడుగు ముందుకేయి. ఎవరి మీద చెప్పండి చెప్పండి, ఎవరి మీద? నిన్ను నమ్ముకొని నేను నష్టపోయాను రా అంటాం కదా కొన్నిసార్లు. నిన్ను నమ్ముకొని నేను నష్టపోయాను అంటాం. కానీ అద్దరి చేరవలసిన గమ్యస్థానానికి దేవుడిని చేరుస్తాడు. నీవు కోరిన ఆ రేవునకు దేవుని నమ్మికుంచిన వారికి సిగ్గుపడనీయడు. రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తే బైబిల్ గ్రంథంలో మొదటి దినవృత్తాంతాల అధ్యాయము 5, 5వ అధ్యాయము 20, 21, 22 వచనాలు చదవండి. ఆయన మీద వారు నమ్మికుంచినందున జరుగుతుంది. దేవుని మీద నమ్మికుంచి నువ్వు ప్రార్థన చేయి, అవిశ్వాస ప్రార్థన చేయి. మాట్లాడరే మౌ, ఎన్ని రోజులు పాల్గొన్నా? 40 రోజులు పాల్గొన్నా. 40 రోజులు పాస్ కార్యము సఫలము. అవిశ్వాసాన్ని ఎంత మాత్రం రాని మాక, అవిశ్వాసాన్ని రాని ఎక్కడ రెఫరెన్స్ చూడండి. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపడనీయదు. ఇప్పుడు క్షేమాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ నిరీక్షణ లేని ఇతరుల వారు మీరు దుఃఖపడవద్దు అంటూ ఒక మాట రాయబడిందంటే, మోకాళ్ళ మీద నిలబడి చేసే ప్రార్థన, కన్నీటితో చేసే ప్రార్థన. ప్రస్తుత కాలం శోధనలు రావచ్చు, ప్రస్తుత కాలము శ్రమపరచబడవచ్చు, తలకిందులు. దేవుని మీద, దేవుని మాట మీద నమ్మికుంచు, ప్రభు నిన్ను తప్పగా విజయం ఇస్తాడు. 21వ వచనంలో మనం చూస్తే, గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. వారిని జయించుటకు, శ్రమను జయించుటకు, శోధనను జయించుటకు, కష్టాన్ని జయించుటకు, పరిస్థితులను జయించడానికి చేతులు ఎత్తేయచ్చు. నీ విషయంలో మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. మేము ఏం ప్రయత్నం చేస్తే అంత దేవుని దయ, ఏదైనా పయ్యోడు చేయాల్సింది అంత దేవుడు చేయాల్సిందే అంటారు కదా. నేనేమంటానంటే ఆ పైన ఉన్నవాడినే మనం కలిగి ఉన్నాం. స్తోత్రం చెప్పండి. ఆ పైన కలిగి ఉన్నాం. మన నిరీక్షణ, మన విశ్వాసం ఆ దేవుడే. మన నిరీక్షణ, మన విశ్వాసం ఆ దేవుడే. కాబట్టి ఆ దేవుని యందు మన విశ్వాసం కలిగి ఆ దేవుని మీద నమ్మికుంచి ప్రార్థన చేయి, ప్రభుని ప్రార్థన ఆలకిస్తాడు. స్తోత్రం చెప్పండి. రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి, కొంచెంసేపు ప్రార్థన చేద్దాం. ఒకటి, దేవుని నడిపించి నీకు విజయాన్ని ఇస్తాడు, నీకు విజయాన్ని ప్రసాదిస్తాడు. విజయోత్సాహంతో దేవుడు నిన్ను ఊరేగించారు. దేవుని మీద నమ్మికుంచారు, దేవుని మీద, దేవుని మాట మీద వారు నమ్మికుంచారు, దేవుని మీద, దేవుని మాట మీద నమ్మికుంచారు కనుక వారు విజయాన్ని పొందారు, వారికి జయము. అందరు తల వంచండి, సాధ్యమైనంత వరకు అందరూ కూడా మోకరించండి. మరి ప్రార్థన చేసుకుని అందరూ మోకరించుదాం. కొంత సమయం మనం ప్రార్థన చేద్దాం, కొంత సమయం మనం ప్రార్థన చేద్దాం. దేవుని మాట మీద నమ్మికుంచినటువంటి ఇశ్రాయేలుకి క్షేమం కలిగింది. దేవుని మాట మీద నమ్మికుంచిన వారి జీవితాలు అద్భుతాలు జరిగినాయి. నీ జీవితం దేవుని కుటుంబాన్ని సిగ్గుపడనీయడు. కొన్నిసార్లు జరిగిన పరిస్థితులను బట్టి సిగ్గుపడుతున్నావేమో, కానీ ఒక మాట నిలబెడతాడు. ఎక్కడ పడిపోయావు అక్కడే దేవుడు నిన్ను నిలబెడతాడు. ఏమి కోల్పోయావో అవి రెట్టింపు దయచేస్తాడు. మనుషులు నమ్ముకొని సిగ్గుపడ్డావా? ఎవరెవరినో ఆధారపడి ఏదేదో సహాయం కలిగిద్దని ఆ సమస్య నుంచి బయటికి రావటానికి ఎన్నెన్నో ప్రార్థనలు చేశావు, ఎన్నెన్నో ప్రయత్నాలు, ఒకటి కాదు రెండు కాదు, నువ్వు చేయని ప్రయత్నం లేదు. కానీ నీరసపడిపోయావు, నిరుత్సాహపడిపోయావు. లోకములో సహాయం దొరకలేదని, లోకములో విజయము కలగలేదని దిగులుతో వేదంతో ఉన్నావా?
నువ్వున్న స్థలంలోనే ఒక్క నిమిషం మోకరించి దేవుని మీద నమ్మికుంచు. జీవము కలిగిన దేవుడు యేసు, ఆయన భద్రపరుస్తాడు, ఆయన నిన్ను అవమానపరచడు. అవమాన పాలు కానీయుడు నీ కుటుంబాన్ని. నీ కుటుంబాన్ని దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభువా, ఒక్కసారి నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, నా కుటుంబాన్ని, నా పరిస్థితులు జ్ఞాపకం చేసుకో. నీ ప్రార్థన నీకు క్షేమము, భద్రతనిస్తుంది, పరిస్థితులన్నిటి నుంచి నిన్ను విడిపించుద్ది. నీ కొరకు నేను చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, రాత్రి తమ ఇతర నమ్మకాలని విడిచిపెట్టి జీవము కలిగిన దేవుడైన యేసు ఏ స్థలంలో ఉన్నారో, ఏ స్థలంలో ఉంచి ప్రార్థన దైవ శక్తిని విడుదల చేస్తున్నాను. యేసు నామములో నా తండ్రి మిమ్మల్ని తాకు. నిన్ను నమ్ముకొని ప్రార్థన చేసిన వారికి విజయం కలుగుతుంది. అట్టి విజయాన్ని బిడ్డలకు ప్రసాదించమని యేసు.